ఈ భరత భూమిలో పుట్టడమే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ భారతదేశంలో పుట్టాము మనం. కాబట్టి మరి ఈ పుణ్యభూమిలో పుట్టి మన జన్మను ధన్యం చేసుకోవాలి. ఎందుకంటే 83 లక్షల జీవరాశులు ఉన్నాయి, కానీ అవి ఏం చేస్తున్నాయి? ఏమన్నా తిందామంటే తినలేవు, మరి ఏమన్నా ఇందామంటే తినలేవు, ఏమన్నా చెబుదామంటే చెప్పలేవు. ఎందుకు? వాటికి నోరు ఇయ్యడు. మనకి నోరు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు పరమాత్మ. మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా లేదా? చేసుకోవాలి అంటే మరి చక్కగా మహాత్ములు వచ్చినప్పుడు, పెద్దలు వచ్చినప్పుడు మరి వినయంగా కూర్చొని నాలుగు మాటలు విని ఆ మాటల్ని మనము ఎవరైతే మననం చేసుకుంటారో ఆ మననం చేసుకొని నిధి ధ్యాసలో పెట్టుకుంటే మన జన్మ ధన్యమైంది. కాబట్టి ఈ మానవ జన్మకు వచ్చినందుకు మనము మరి గురువుని చేరారు చాలామంది, కొంతమంది. మరి ఆ గురువు చెప్పింది ఏంటి, మనకు గురువు ఏం చెప్పాడు? అప్పుడప్పుడు వస్తూ ఉంటారు గురువులు, వచ్చి మనకు చెప్పిన దాన్ని మనం ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు మనము దాన్ని ఆచరణలో పెట్టలేకపోయినా కొంతవరకైనా నాలుగు మాటలైనా గురువు చెప్పిన మాటలు మనం హృదయంలో పెట్టుకొని ఎవరైతే ఆ హృదయాన్ని చక్కగా మనము ఆ పవిత్రంగా చేసుకొని మననం చేసుకుంటామో వాళ్ళ జన్మ ధన్యోస్మి అని మహాత్ములు చెప్తూ ఉన్నారు. మరి ఈరోజు శనివారము చాలా పవిత్రమైన రోజు కాబట్టి మరి భక్తజనులందరూ కూడా వచ్చి మరి ఇక్కడ చెప్పటానికి కూడా మరి స్వామీజీలు కూడా వచ్చారు కాబట్టి చక్కగా ప్రవచనాలు చెప్తారు. ఎందుకంటే గురువుగారు చెప్పేవారు, మా గురువుగారు, అమ్మా ఎక్కడ ఏ నోట్లో నుంచి ఏ రత్నాలు రాలుతాయో ఏరి ఒళ్ళో వేసుకోండిరా, ఏరి ఒళ్ళో వేసుకోండి అమ్మా అంటే. ఫస్ట్ నేను అనుకునేదాన్ని రత్నాలు రావటం ఏంది నోట్లో నుంచి, మనుషుల నోట్లో నుంచి రత్నాలు రాలుతాయా, ఆ ఏరి ఒళ్ళో వేసుకోవటం ఏందని ఉపదేశం తీసుకున్న కొత్తలో నాన్నగారు చెప్తుంటే అనుకునేదాన్ని. కానీ మరి తర్వాత తర్వాత చూస్తే అవి రత్నాలు కాదా, మనకి రత్నాలున్నా మళ్ళున్నా మాన్యాలున్నా ఎన్ని ఉన్నా మనం ఏం తీసుకెళ్ళాం, ఎన్ని ఉన్నా మనం తీసుకెళ్ళాం. ఈ రత్నం అంటే మాటకి నా ఒక్కసారి హృదయంలో వేసుకున్నాం ఈ రత్నాలంటి మాటలు మన జన్మ ధన్యం అయిపోతాయి అన్నమాట. ఇవే మనల్ని జీవన్ముక్తికి తీసుకెళ్లేది. ఇదంతా ఇక్కడే వదిలిపెడతాము, వస్తువు తెచ్చింది లేదు, మనం వెళుతూ తీసుకెళ్లేది లేదు. ఈ మధ్యలో మాయ నాటకం, ఈ నాటకాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే గురువు కావాలి. గురువు దగ్గరికి వెళ్తే చెప్తాడు ఆ గుట్టు, అమ్మా ఇదంతా ఒట్టిదేరా, వచ్చేనాడు ఏం తేలేదు, వెళ్ళేనాడు ఏం తీసుకెళ్ళట్లేదు, ఈ బిడ్డలు సంసారం ఇదంతా ఉండాల్సిందే. కానీ దాన్ని ఎవరైతే ఇదంతా ఒట్టిదే, ఇది మామూలుగా మనం చేసే సంసారము, మరి ముందోళ్ళు ఏం చేశారు, ఏమైనా ఎత్తుకెళ్ళారా? మన నాన్నోళ్ళు ఏమైనా ఎత్తుకెళ్ళారా? మరి ఎవరూ తీసుకెళ్ళింది లేదు. కానీ మనం తీసుకెళ్తామా?
అది ఎవరైతే గ్రహించి మరి హృదయంలో పెట్టుకొని చక్కగా ఈ పరమాత్మ నామం చేసుకుంటారో వాళ్ళ హృదయమే పవిత్రంగా రత్నంలాగా తయారవుతారు. కాబట్టి మరి మాకు ఆ గురుదేవులైన ఆ నాగేంద్ర స్వాముల వారు ఎప్పుడైతే ఆయన్ని చేరి మరి ఆయన చెప్పిన మాటలు అంతో ఇంతో పాటించబట్టే ఈ రోజు ఇక్కడ కూర్చొని ఈ రెండు మాటలు మాట్లాడడానికి కూడా ఈ మాటకు అర్హత వచ్చింది.
తీసా.
కాబట్టి మరి మన జన్మకి సార్థకం కావాలి అంటే ఖచ్చితంగా ఈ మానవ జన్మను మాత్రం అమ్మ వృధా పోగొట్టుకోవద్దు.
నేను బాగానే ఉన్నా. అమ్మ కోసం.
ఎందుకంటే జన్మల్లో పవిత్రమైన జన్మ ఇదే. మరి ఇప్పుడు చెట్లు ఉన్నాయి, పండ్లు ఇస్తున్నాయి, ఏమన్నా మనల్ని అడగట్లేదు కదా. గేదెలు పాలిస్తున్నాయి, ఆవులు పాలిస్తున్నాయి, తిరిగి మనల్ని ఏమీ అడగవు. అయ్యటం వరకే వాటంతు అవి మనం వాడుకుంటున్నామా లేదా? చక్కగా వాడుకుంటున్నాము. మళ్ళీ తిరిగి ఏమి అడగవు. మానవుడు ఒక్కడే నేను ఈ పని చేస్తే ఏం లాభం వస్తుంది, ఈ పని చేస్తే అక్కడ పోతే నాకు ఏం లాభం వస్తుంది, ఒక మానవుడే అనుకుంటాడు. కానీ ప్రతి పశువు పక్షి ఏది కూడా చెట్టు కూడా మనకు బోలెడు పళ్ళు ఇస్తుంది, కానీ తిరిగి ఏమీ అడగదు. అవన్నీ మనం వాడుకున్నాం. ఎందుకంటే అవన్నీ మనము గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోకపోతే మానవ జన్మ లేదు. మరి వచ్చాము, జ్ఞానం ఇచ్చారు కాబట్టి అన్నీ ఆలోచిస్తూ ఉండాలి. ఆలోచించినప్పుడే మనకి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఊరక జనంకి వచ్చాము వెళ్ళాము, ఏంటి దానికి లాభం ఏంటి? వస్తాము, వచ్చాము, భూమి మీద పడ్డాము, పెళ్లి చేసుకున్నాము, పిల్లల్ని కన్నాము, వాళ్ళని పెంచాము, చివరికి వృద్ధాప్యం వచ్చింది, వెళ్ళిపోయాం. ఏంటి దీనికి 4 దశలు ఉన్నాయి. కానీ ఈ 4 దశల్లో కూడా పరమాత్మ 4 వారంటీలు పంపిస్తాడంట మనకి. ఒరే నాయనలారా, ఇటు చూడండి, అమ్మల్లారా, ఒక్కసారి నాకెళ్ళి చూడండి మీరు. మరి ఒక్కసారి ఏం చేస్తాడు, చక్కగా బాపట్ల ఎంటికలు నరుస్తాయి. నరవంగా ఏంటో నరిసినాయి రంగేసుకుంటుంటుంది.